హాయ్ అండి, ఇవాళ నేను సమ్మర్ special tasty tasty fruit salad తయారు చేశాను. చాలా బాగుంటుంది ఇది సమ్మర్లో మనందరికీ. చూడండి ఎలా ఉందో ఈ ఫ్రూట్ సలాడ్. మీరే చాలా హెల్తీ ఇది. సమ్మర్లో మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. Healthy healthy fruit salad. Okay అండి, ఇప్పుడు ఇది ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను చూడండి వీడియోలో. ఈ కస్టర్డ్ ఫ్రూట్ సలాడ్ తయారు చేసుకోవడానికి ముందుగా ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకొని వీటిని స్టవ్ మీద పెట్టుకొని బాగా మరిగించుకుందాం. ఇప్పుడు ఈ పాలు బాగా మరగాలి. ఇంతలోపల మనం ఇప్పుడు కొన్ని పాలు తీసుకొని ఇందులో ఈ కస్టర్డ్ పొడిని మనం గడ్డలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని మంచిగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఈ పాలని మామూలుగా మీగడ కట్టకుండా మంచిగా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులో మనం కలుపుకున్న కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేద్దాం. ఇప్పుడు ఈ పొంగు వచ్చి పాలు మరిగాయి కాబట్టి ఇందులో షుగర్ యాడ్ చేసుకుందాం. మనం మనకు సరిపడినంత షుగర్ వేసుకోవచ్చు. ఇవి కొంచెం ఒక 5 నిమిషాలు బాగా మరిగించుకోవాలి షుగర్ వేసాక. ఇప్పుడు ఈ కస్టర్డ్ మిల్క్ని ఇందులో వేసుకొని మనం గడ్డ కట్టకుండా సిమ్లో పెట్టుకొని మాత్రమే కలుపుకోవాలి. వీటిని హైలో పెట్టుకొని అస్సలు కలపకూడదు. సిమ్లో ఉంచుకొని మంచిగా కలుపుకుందాం దీన్ని. ఇప్పుడు ఈ 2-3 నిమిషాలు ఉంచుకొని ఆపేస్తే సరిపోతుంది, లేదంటే ఇది బాగా ఎక్కువ గడ్డలాగా అయిపోతుంది. ఇప్పుడు ఇక మనం సరిపోతుంది, ఇంకా ఆఫ్ చేసుకుందాం స్టవ్ని. ఇప్పుడు ఆపేసుకున్నాక దీన్ని బాగా 5 నిమిషాలు కలపెట్టుకొని దీన్ని ఫ్రిడ్జ్లో 2 అవర్స్ డీప్ ఫ్రిడ్జ్లో ఉంచుకున్నాము. బాగా గట్టిగా అవుతుంది. ఇది బాగా ఫ్రిడ్జ్లో నుంచి తీసుకున్నాము, చిక్కబడిపోయింది బాగా. ఇప్పుడు దీన్ని వేరే బౌల్లో తీసుకొని అవసరమైనంత వరకు ఫ్రూట్స్ కలుపుకుందాం మనం. ఇప్పుడు దీనిని బౌల్లో తీసుకొని అవసరమైనంత వరకు వీటింట్లో ఫ్రూట్స్ వేసుకొని కలుపుకుందాం మనము. నేను ఇవి పుచ్చకాయ, ఇందులో వచ్చేసి యాపిల్ ముక్కలు, మనకి ఏ ఇష్టమైతే ఆ ఫ్రూట్స్ అన్నీ వేసుకొని కలుపుకుందాం. ఇందులో దానిమ్మ గింజలు వేసుకుంటున్నాను. ఇందులోనే ఈ సబ్జా గింజలు కూడా వేస్తున్నా. ఈ సబ్జా వేస్తే మనకి చాలా ఆరోగ్యానికి చల్లదనాన్ని ఇస్తుంది కాబట్టి ఇవన్నీ వేసుకొని మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు చాలా healthy healthy fruit salad ready అయిపోయింది. ఇది మనకి సమ్మర్లో చాలా మంచిది, ఒక్క కప్పు తిన్నా కూడా. మా వీడియో కనుక నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి ఫ్రెండ్స్, మా కామెంట్ కూడా చేయండి మీకు ఏమనిపిస్తుందో ఇది చూశాక. ఓకే.